తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు పంచాయతీ కార్యాలయంకు జిల్లా పంచాయతీ అధికారి నాగసాయి కుమార్ సోమవారం వచ్చారు. విలేకరులతో మాట్లాడుతూ ప్రజలు ఇంటి పన్ను, నీటి పన్ను చెల్లించాలని స్వర్ణ అనే పంచాయతీ అనే యాప్ ద్వారా ఫోన్లోనే తెలుసుకుని ఎంత పన్ను కట్టాలి అన్నది ఆఫీసుకు వెళ్లే పని లేకుండా ఫోన్ ద్వారానే తెలుసుకుని చెల్లించవచ్చని డిపిఓ తెలిపారు.
నమస్కారం అండి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో మన ఇంటి పన్ను సంబంధించిన వాటన్నిటి కూడా చాలా సులువు మార్గంలో కట్టుకునేటట్లు స్వర్ణ పంచాయతీ అనేది సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మొన్న ఒకటో తారీఖు నుంచి. ఈ స్వర్ణ పంచాయతీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా సరే వారి యొక్క ఆస్తి వివరాలు, వాళ్ళ యొక్క పన్ను వివరాలు తెలియ తెలియజేసుకోవాలి, చూసుకోవాలంటే వాళ్ళ యొక్క స్వర్ణ పంచాయతీలో మేము ఇచ్చిన లింక్లో ఓపెన్ చేసుకొని దాంట్లో వాళ్ళ పేరు మీద కానీ వాళ్ళు లేకపోతే వాళ్ళ అసెస్మెంట్ నెంబర్ కానీ కొట్టినట్లయితే వాళ్ళు అరియర్స్ ఎంత కట్టాలి, ఇప్పుడు ఈ ఇయర్ డిమాండ్ ఎంత అనేది వాళ్ళకి క్లియర్గా తెలిసిపోతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి అయినా ఈ పేమెంట్ చేయొచ్చు. చేసిన తర్వాత వాళ్ళకి రిసిప్ట్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవ్వడం జరుగుతుందండి. దీనివల్ల వారికి టైము కలిసి వస్తుంది, ఎక్కడా కూడా అవినీతి అనేది జరగకుండా ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. దీనికోసము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ పంచాయతీరాజ్ గారు వీళ్ళు ఈ సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. దీంట్లో మన జిల్లాకు వచ్చేసరికి ముప్పై రెండు కోట్లు డిమాండ్ ఉందండి ఈ ఇయరు, కరెంట్ ఇయరు. అదేవిధంగా బకాయిలు అనేది పదమూడు కోట్లు ఉన్నాయి. టోటల్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ ఉన్నాయండి.
ఆన్లైన్ సిస్టమ్ అంతా ఇప్పుడు మొన్నటిదాకా ఈ ఆన్లైన్లో పెట్టలేదు అది అని చెప్పేసి గృహ గృహిణులు వాళ్ళ గృహాల వాళ్ళకి చెప్తున్నారు కదా, అది క్లియర్గా ఉందా లేకపోతే ఇంకా దాని మీద ఏమన్నా?
ఇప్పుడు అంతా గతంలో మనం అందరం కూడా ఈ ఈ స్టార్ట్ చేసే ముందు అన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. అప్డేట్ చేసిన తర్వాతనే మనం ఒకటో తారీఖు నుంచి ఇది రావడం జరిగింది. ఇంకా దీంట్లో ఏదైనా పొరపాటున అంటే ఎవరికైనా సరే పొరపాటున ఎక్కువ పడినా కానీ, ఎవరికైనా సరే తక్కువ పడినా కానీ మళ్ళీ కరెక్షన్ చేసుకునే ఆప్షను ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్ ఏంటంటే ఈసారి పంచాయత్ సెక్రటరీ దాంట్లో ఎంటర్ చేసిన తర్వాత డిప్యూటీ ఎంపీడీఓకి వాళ్ళు ఏదైతే కరెక్షన్ చేయాలనుకున్నారో అది డిప్యూటీ ఎంపీడీఓకి వెళ్ళేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. డిప్యూటీ ఎంపీడీఓ గారు అది కరెక్ట్గా ఉందా లేదా, వీళ్ళు చేసింది కరెక్టా కాదా అని వెరిఫై చేసి దానికి అప్రూవ్ చేయడం జరుగుతుందండి.
అమరావతి క్యాపిటల్ సిటీలో పచ్చదనం పెంపొందించడానికి కాలుష్య నివారణ కొరకు తుళ్లూరు మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ సెక్రటరీలు, సిఆర్డీఏ సిబ్బందితో మండల పరిషత్ అధికారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం మండల పరిషత్ అధికారి కానూరి శిల్ప వివరాలను తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఆర్డీఏ అధికారి Ramakrishna, housing A E Divya, horticulture supervisor Parthasarathi తదితరులు పాల్గొన్నారు.
క్యాపిటల్ ఏరియాలో ఉన్న పరిధిలో ఉన్న గ్రామాలన్నింటిలో కూడా పచ్చదనాన్ని పెంపొందించాలి అన్న ఉద్దేశంతో సిఆర్డిఏ సిబ్బంది అలాగే మన పంచాయతీ సెక్రటరీలు అందరితో కూడా ఒక మీటింగ్ నిర్వహించడం జరిగింది. సిఆర్డిఏకి సంబంధించి హార్టికల్చర్ ఆఫీసర్ అలాగే హార్టికల్చర్ సూపర్వైజర్ వచ్చారు, రావడం జరిగింది. సో గ్రామాలన్నింటిలో కూడా ఎక్కడ పాసిబిలిటీ ఉంటాయి అంటే రోడ్డు వైపులు కానీ, లేదా బ్లాక్స్ కానీ, ప్రభుత్వ ఆఫీసులు కానీ, లేదా స్కూల్స్ కానీ, ఎక్కడ లేదా ట్యాంక్స్ వీటి చుట్టూ, సో ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ మంచి పూల మొక్కలు కానీ ఇలాంటివన్నీ కూడా పెంపొందించాలి, పచ్చదనాన్ని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బయట నుండి వచ్చే పాపులేషన్ పెరగడం జరుగుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పొల్యూషన్ని అదుపులో ఉంచాలి అన్న ఉద్దేశంతో పచ్చదనం పెంపొందించాలి అని చెప్పి ఒక బృహత్ ప్రణాళికతో సిఆర్డిఏ సిబ్బంది రావడం జరిగింది. అందుకని ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే మిగతా ఆన్గోయింగ్ సర్వేస్ అలాగే గ్రామాల్లో ప్రజలకి ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా, అలాగే శానిటేషన్ పరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి అని చెప్పి పంచాయతీ సెక్రటరీలందరికీ ఆదేశించడం జరిగింది. ప్రజలందరూ కూడా కాచి తా కాచి చల్లార్చిన నీళ్లు తాగాలి అని చెప్పి, అలాగే అందరూ కూడా శుభ్రం శుభ్రమైన పరిసరాలు మెయింటైన్ చేయాలి అని చెప్పి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి కోరుకుంటూ thank you.
Tulluru library సెంటర్లో శ్రీ విజయదుర్గ చికెన్ సెంటర్లో సాయంత్రం గ్యాస్ లీక్ అయ్యి మంటలు వ్యాపించాయి. వెంటనే పక్కనే ఉన్న వాటర్ పైప్ ద్వారా మంటలను ఆర్పారు. విద్యుత్ మీటర్ కూడా కాలిపోయిందని తెలిపారు.
అనుకోవడం అనుకోవడం ప్లాస్టిక్ అంటుకుంది.
కిందకాను చేత్తో అనేసి కాలిపోయింది.